అందరికీ నమస్కారం. నా పేరు దొరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మన వీడియో చూసే వాళ్ళు రైతులు కాకపోయినా మీకు తెలిసిన రైతులకైతే షేర్ చేయండి. కంపల్సరీ ఈ వీడియో రైతులకు ఉపయోగపడుతుంది. సో ఈరోజు మన మిర్చి తోటకు సుత్యాన్ అనే మందు స్ప్రే చేస్తున్నాము. ఇది సుదర్శన్ కంపెనీ వాళ్ళది. ఫైర్ఫాక్సిన్ 8%, డైనోటెఫ్రాన్ 5%, డైఫెన్థిరాన్ 18% SC రూపంలో ఉంటుంది ఇది. సో ఇది అన్ని రకాలుగా పనిచేస్తుంది. సో తెల్లదోమ, నల్లదోమ, పచ్చదోమ, కొన్ని రకాల నల్లుల మీద కూడా పనిచేస్తుంది ఇది. సో అందుకోసమే ఇది స్ప్రే చేస్తున్నాను. ఒక 20 లీటర్ల పంపకి 50 ml ప్రకారం ఇది ఉపయోగించుకోవాలి. దీంతో పాటు మనం పోలీస్ స్ప్రే చేస్తున్నాము. ఫిప్రోనిల్ 40%, ఇమ్డాక్లోరోఫైడ్ 40% ఉంటుంది. సో ఇది నల్లికి ప్లస్ దోమకి పనిచేస్తుంది. సో ఇది లాస్ట్ ఇయర్ కూడా మంచిగా పనిచేసింది. మేము లాస్ట్ ఇయర్ చాలాసార్లు ఉపయోగించినాము. సో ఈ ఇయర్ కూడా ఉపయోగిస్తున్నాము పోలీస్. ఇది గరుడ కంపెనీ వాళ్ళది. వీటితో పాటుగా మనం nutrozen, సో ఇది మనం లాస్ట్ టైం స్ప్రే చేసినాము, మళ్ళీ స్ప్రే చేస్తున్నాము. సో ఇదైతే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వర్క్ చేసింది. సో అందుకోసమే నేను రెండోసారి కూడా స్ప్రే చేస్తున్నాను. ఈ nutrozen క్రిస్టల్ కంపెనీ వాళ్ళది. సో సూపర్ అంటే సూపర్ వర్క్ చేసింది ఇది. సో కొమ్మలు మంచిగా రావడానికి, పూతలు బాగా రావడానికి నైస్ వర్క్ ఇది. సూపర్ అంటే సూపర్ అని చెప్తాను, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో అవసరమైతే మళ్ళీ నేను నెక్స్ట్ కూడా ఈ nutrozen మళ్ళీ కూడా స్ప్రే చేస్తాను. ఇది ఒక 20 లీటర్ల పంపుకి 50 ml ప్రకారం ఇది ఉపయోగించుకోవాలి. కాకపోతే ఒక రేట్ వచ్చేసి మనకి 1600 కాస్ట్ పడింది. సో కొంచెం 100 అటు 100 ఇటు అన్నట్టు ఉన్నది. సో 1600 వరకు అయితే నేను తీసుకొచ్చినాను. కానీ ఇది మాత్రం సూపర్ చెప్పిపోతాను. ఇది అన్ని రకాల కూరగాయల తోటలకి, పండ్ల తోటలకి అయితే ఇది ఉపయోగించుకోవచ్చు. ఇది నేను లాస్ట్ ఇయర్ అయితే ఉపయోగించలేదు, సో ఈ ఇయరే ఉపయోగించినాను. సో నాకైతే మంచి వర్క్ అనిపించింది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే కంపల్సరీ ఇదైతే ఉపయోగించుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉన్నది. నేను చేసే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.